అనిరుద్ చిరుద్యోగి. అతను వాసంతితో ప్రేమలో పడతాడు. ఇద్దరూ చాలా గాఢంగా ప్రేమించుకుంటారు. అనిరుద్ తనకున్నంతలో చాలా బహుమతులు కూడా ఇస్తూ ఉంటాడు. ఒకరోజు వాసంతి ఫోన్ చేసి అనిరుద్ధ్తో రేపటి నుంచి నన్ను చూడడం వీలవదు, నేను అమెరికాకి వెళుతున్నాను, బాయ్ ఫోన్ చేసి చెప్పి స్విచ్ ఆఫ్ చేస్తుంది. అప్పటి నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ పనిచేయదు. అనిరుద్ చాలా రోజులు బాధపడి తను కేవలం చిన్న ఉద్యోగి కాబట్టి వాసంతి తనను అలా వదిలేసిందని భావించి చాలా కష్టపడి కొన్ని సంవత్సరాల్లో తనదైన వ్యాపారాన్ని ప్రారంభించి మంచి స్థితికి ఎదుగుతాడు. ఇప్పుడు తనకు ఇల్లు, కారు, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ వస్తుంది. ఈ సమయంలో తన ప్రేమను మరొక్కసారి చెబుదామని అనిరుద్ మరలా తన ఊరికి పయనమవుతాడు. ఊరికి తన సొంత కారులోనే వస్తాడు. ఊరు ప్రారంభంలో ఒక జంట అతనికి తారసపడతారు. చాలా దూరం నుంచే అనిరుద్ గుర్తుపడతారు. వారు వాసంతి అమ్మానాన్నలని. వారు వర్షంలో వెళ్తూ గొడుగు కింద చాలా బాధగా ఉన్నట్లు అనిపిస్తుంది. అక్కడికి దగ్గరలో శ్మశానం తప్ప వేరేమీ లేదు. అందుకే వారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఏమైంది అనే ఆసక్తితో చూస్తూ ఉన్నాడు అనిరుద్. వారు శ్మశానంలోకి ఒక సమాధి దగ్గర ఆగిపోయి రోదించడం గమనిస్తున్నాడు. చూస్తే అక్కడ తన వాసంతి చిరునవ్వులు చిందిస్తున్న ఫోటో, ముందు రెండు దీపాలు కనబడతాయి. అంటే తన వాసంతి చనిపోయిందా? ఒక్కసారిగా భూమి కుంగిపోయినట్లు అనిపించింది అనిరుద్ధికి. కళ్ళు ఒక్కసారిగా నీటితో నిండిపోయి ఏమీ కనిపించలేదు. వాసంతి తల్లి తల్లిదండ్రులు అనిరుద్ధ్ని గమనించి దగ్గరికి వచ్చి ఆప్యాయంగా నిమురుతారు. అనిరుద్, అంకుల్ ఏమైంది వాసంతికి అని అడుగుతాడు. వాసంతి అమెరికా వెళ్ళలేదు వెళ్ళలేదా అని అడుగుతాడు. బాబు, వాసంతి అమెరికా వెళ్ళలేదు. నీకు ఫోన్ చేసిన రోజు వాసంతి చివరి రోజు. తను చాలా రోజుల నుంచి క్యాన్సర్తో బాధపడుతుంది. నీ నీవు ఉన్న స్థితి నుంచి ఎదగాలని, తనను పూర్తిగా మర్చిపోవాలని అలా అబద్ధం చెప్పింది. తనను క్షమించు అని చెబుతారు. తనను ఇంతగా ప్రేమించిన వాసంతిని తప్పుగా భావించడానికి భావించాడని అర్థమయ్యింది అనిరుద్ధ్కి. ప్రేమ ఎప్పుడూ త్యాగాన్నే కోరుకుంటుందనుకున్నాడు. తనను ఇంతగా ప్రేమించిన వాసంతిని తప్పుగా భావించాడని అర్థమైంది అనిరుద్ధ్కి. ప్రేమ ఎప్పుడూ త్యాగాన్నే కోరుకుంటుంది. తను త్యాగం చేస్తున్నాడను చేసుకు తను త్యాగం చేశాడనుకున్నాడు. కానీ నిజంగా త్యాగం చేసింది వాసంతినేనని, తనకు ఇప్పుడు ఉన్న బంగారు భవిష్యత్తుకు మూల కారణం వాసంతియేనని అర్థం చేసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు అనిరుద్ధ్కి. మన అనుకునేవారు దూరం దూరమైతే పడే బాధ ఎంత ఎక్కువ. కానీ ఆ దూరం ఎందుకు ఏర్పడుతుందో తెలుసుకోగలిగితే జీవితంలో చాలా.